Hello friends, welcome back to my channel Telugu Victory Wife. నేను మీ ఐశ్వర్య. ఇది సండే వీడియో. నిన్న మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకున్న వినాయకుడికి నిమజ్జన కార్యక్రమం ఉంది. అన్నదానం కూడా చేశారు. వీళ్ళు ప్రతి ఇయర్ అన్నదానం ఖచ్చితంగా చేస్తారు. దానికోసం ముందు డేనే కావాల్సిన కాయగూరలు, గ్రాసరీ అన్నీ తెచ్చేసుకుంటారు. మార్నింగ్ టిఫిన్తోనే స్టార్ట్ చేస్తారు. మార్నింగ్ ఇడ్లీ, గారెలు ఇవన్నీ పెట్టారు. తర్వాత లంచ్కి ప్రిపేర్ చేయడానికి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నారు. చక్కగా అరటిపళ్ళు కూడా తెచ్చి పెట్టుకున్నారు. పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్కి వంటలు స్టార్ట్ చేసేసారు. వీళ్ళ ఫ్లాట్లో మొత్తం ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ ఉంటాయి. నిజంగా ఎంత మంచిగా ఉంటారు, అందరూ ఒక యూనియన్ లాగా ఉంటారు. ఒక్కరి మాటే అందరూ ఫాలో అవుతారనమాట. చాలా మంచిగా కలిసిమెలిసి ఎప్పుడు వంటలు చేస్తూ ఉంటారు. ప్రతి ఇయర్ ఒక వినాయక చవితి కాకుండా పెద్ద పెద్ద పండుగలు కూడా కలిసిమెలిసి చేసుకుంటారు. అండ్ న్యూ ఇయర్ కూడా సెలబ్రేషన్స్ చాలా మంచిగా చేసుకుంటారు అందరూ కలిసి. ఎవరికైనా వర్క్స్ వల్ల, జాబ్ పర్పస్ వల్ల బిజీగా ఉన్నా సరే చాలా కోఆపరేటివ్గా ఉంటారు, చాలా సపోర్టివ్గా ఉంటారు ఒకరికొకరు. అయితే భోజనాలు, వంటలు చూసారా, ఇంట్లోనే ఇంత మంచిగా చేశారు వీళ్ళు. ఒక క్యాటరింగ్ కూడా ఇచ్చుకోరు. క్యాటరింగ్ ఇస్తే ఈ సరదా ఉండదు, ఇంట్లో వంట చేసుకున్నట్టు ఉండదు అని చెప్పి ఈ ఆప్షన్ కూడా వేరొకరికి ఇవ్వరు. మంచిగా అన్ని రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా ఇంటి దగ్గరే వంట చేసేసారు. పులిహోర, బిర్యానీ, పనీర్, అన్నం, సాంబార్, పప్పు, రైతా అన్నీ చక్కగా ఇంట్లో వంట చేసేసి అన్నీ ముందు వినాయకుడి దగ్గర పెట్టేశారు. ఎలాంటి భోజనాలైనా సరే ఆడవాళ్ళతో మొదలు పెడతారు ఫస్ట్, కానీ వినాయకుడి భోజనాలు మాత్రం ఫస్ట్ చిన్నపిల్లలకే పెడతారనమాట. సో ఫ్లాట్లోనే ఉన్న పిల్లలందరికీ, బుడ్డు బుడ్డు పిల్లలందరికీ ముందు భోజనాలు పెట్టేశారు. పిల్లలందరూ చక్కగా తిన్నాకే పెద్దవాళ్ళకి స్టార్ట్ చేస్తారు. సో పిల్లలందరూ కూడా ఫస్ట్ తిన్న వెంటనే భోజనాలు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అని చెప్తున్నారు. అందరికీ అడిగి అడిగి మరీ వడ్డిస్తూనే ఉన్నారు. క్లైమేట్ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేసింది వాళ్ళకి, ఎందుకంటే ఫుల్గా ఎండ కూడా పడలేదు, అలానే వర్షం కూడా పడకుండా మంచి క్లౌడీగా ఉంది కాబట్టి చాలామంది ఎక్కువగానే వచ్చారు. ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి భోజనం పెట్టుకున్నారు. టూ హండ్రెడ్ కన్నా ఇంకా ఎక్కువగానే వచ్చారు. ప్రతి ఇయర్ పెట్టుకుంటారు, కానీ ఈ ఇయర్ మా ఫ్యామిలీకి చాలా ఎక్కువ స్పెషల్. ఎందుకంటే అన్నయ్య వదినలకి ఒక బుజ్జి బేబీ పుడితే వినాయకుడిని పెట్టుకుంటానని డాడీ లాస్ట్ ఇయర్ మొక్కుకున్నారు. కాబట్టి ఆ మొక్కు డాడీ ఇయర్ తీరుస్తున్నారు. ఎందుకంటే నాకు ఒక బుజ్జి మేనల్లుడు పుట్టేశాడు కాబట్టి.
ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిపోయాయి. ఇంకా ఈవినింగ్కి రెడీ అవుతున్నారు.
వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్ళడానికి వెహికల్ని రెడీ చేస్తున్నారు. దాన్ని కూడా మంచిగా డెకరేట్ చేస్తున్నారు. ఈలోపు అందరూ రిబ్బన్స్ కట్టేసుకొని రెడీగా ఉన్నారు. ముందైతే ముందు రోజు గేమ్స్ ఆడించారు పిల్లలందరికీ. చక్కగా పిల్లలందరికీ ప్రైజెస్ ఇస్తున్నారు. వాళ్ళకి pencils, pens and all also participate చేసిన వాళ్ళకు కూడా గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత ముఖ్యమైన విషయం వేలంపాట అవుతుంది. లడ్డు వేలంపాట ప్రతి ఇయర్ జరుగుతుంది. లడ్డు వేలంపాటలో అయితే మున్ని ఆంటీ గెలుచుకున్నారు. ఆంటీకి చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా లడ్డు వినాయకుడిది ఆంటీ గారు వాళ్ళ ఇంటికే వెళ్తుంది కాబట్టి ఆంటీ ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు. తర్వాత మమ్మీ డాడీ కూడా ఒక చిన్న స్టెప్ వేసేసారు. ఇంకా వినాయకుడిని తీసుకువెళ్ళే టైం అయింది. వినాయకుడిని ముందు వెహికల్లోకి పెట్టేస్తున్నారు. తర్వాత చిన్న చిన్న వినాయకుళ్ళు ఉంటాయి కదా, అవి కూడా పెట్టేస్తున్నారు బండిలోకి. జెంట్స్ అందరూ ఫుల్ బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకొని మంచిగా డాన్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. సండే కాబట్టి ఇంకా ఎక్కువ మంది ఉన్నారు.
రాముని బోనాలు నీయలో.
పిల్లలైతే వినాయకుడి దగ్గరే కూర్చుంటామని చెప్పి బండి ఎక్కేశారు. ఫుల్ ఆటలు పాటలు డాన్స్లు అన్నీ అయిపోయాక ఇంకా వినాయకుడిని తీసుకొని వెళ్ళిపోతున్నాం. వినాయకుడు ఉన్న వెహికల్ ముందుంది.
వెనకాతల మిగిలిన వాళ్ళందరూ బైక్స్ మీద, కార్స్ మీద బయలుదేరాము.
వినాయక చవితి అంటే చాలా సరదాగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి వినాయక చవితి అంటే చాలా ఇష్టం మాకు. పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయిపోతారు ఈ పండగ వచ్చేసరికి. అండ్ తెలియలేని వాళ్ళతో కూడా ఒక మంచి బాండ్ ఏర్పడుతుంది. ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేసే ప్లేస్కి వచ్చేసాము. ఇక్కడైతే చాలా ఎక్కువ వినాయకుడు నిమజ్జనం ఆల్రెడీ అయినట్టుంది. పోలీస్ అయితే మమ్మల్ని ముందుకు వెళ్ళొద్దని చెప్పారు. వాటర్ లోతు ఎక్కువగా ఉందని చెప్పి ఎవరిని ముందుకు వెళ్ళొద్దని చెప్పేశారు. గజ ఈతగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే వినాయకుడి విగ్రహాలు ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళే నీళ్ళలో మంచిగా కలిపేశారు. పిల్లలందరూ అయితే చాలా ఎక్సైట్ ఫీల్ అవుతున్నారు.
సో అలా మా వినాయకుడి నిమజ్జనం అయిపోయింది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
బోలో గణేష్ మహారాజ్ కి జై.